Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు రైతన్నలకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు తగ్గట్టుగా నల్ల తామర అనేది చాలా ఉధృతంగా ఉంది. అదే చాలా వరకు ఎన్ని రకాల మందులు వాడినా కూడా ఈ నల్ల తామర అనేది కంట్రోల్ అవ్వట్లేదు. అలాగే తామర పురుగులు కూడా ఉన్నాయి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ నల్ల తామర పురుగుల్ని తామర పురుగులు పిల్ల దశలను చూసి ఎర్రనల్లి అనుకుంటున్నారు. కానీ ఎర్రనల్లి అయితే లేదు ప్రస్తుతానికైతే. ఎవరి ఆకులు అయితే కింది వైపుకు ముడుచుకున్నాయో వారికి మాత్రం ఎర్రనల్లి ఉంది. మిగతా వారందరికి కూడా ప్రధాన సమస్య ఏదైనా ఉందంటే తామర పురుగే. తెల్లదోమ ఉధృతి కూడా కొంతవరకు తగ్గింది. ఎవరైతే వాటర్ ఎక్కువగా ఇస్తున్నారో వాళ్ళకు కొంచెం తెల్లదోమ ఉన్నా కూడా నల్ల తామర అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాగే తామర పురుగులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ తామర పురుగులు రసాన్ని పీల్చడం వల్ల మనకు ఆకుల యొక్క కొసలు అనేది మాడిపోయి మొత్తం లోపల ముడుచుకుపోయి వైరస్ వచ్చిన మొక్కల్లాగా మారడం, లేదంటే మోడులుగా మారిపోవడం అనేది జరుగుతుంది. మెయిన్గా ఇక్కడ ప్రధాన సమస్య వచ్చేసి ఈ రసాన్ని అనేది ఆకులో ఉన్నటువంటి కణాలని ఈ తామర పురుగులు దాడి చేయడం వల్ల ఈ కణాలు అనేది మాడిపోయి పూర్తిగా లోపలికి ముడుచుకుపోతున్నాయి, మాడిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఇదే. ఇక్కడ ఎటువంటి ఎర్రనల్లి లేదు, ఎటువంటి నల్లనల్లి లేదు, ఓన్లీ ఉన్నదల్లా తామర పురుగులు. ఈ తామర పురుగులే మొక్కను బాగా డ్యామేజ్ చేసింది. ఎవరి మొక్కలైతే పై వైపు ఇట్లా పడవల్లాగా తయారయ్యి వైరస్ లాగా గుబ్బలాగా ముడుచుకుంటున్నాయో అవి తెల్లదోమ ఎఫెక్ట్. ఈ రెండు సమస్యలు మాత్రమే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చాలా వరకు నమోదవుతున్నాయి. మిగతాది ఎర్రనల్లి గిర్రనల్లి ఏం లేదు. అయితే దీనికి చాలా మంది రైతులు కాంబినేషన్ మందులు కొట్టి తీవ్రంగా నష్టపోతున్నారు. మనం గత వీడియోలో చెప్పాం కదా, లాన్సర్ గోల్డ్ మోనో చక్కెర వాడుకోవడం వల్ల 100% ఒక 4 రోజుల వరకు అయితే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. 4 నుంచి 5 రోజుల వరకు ఈ తామర పురుగు అనేది కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది. ఇందులో ఉన్నటువంటి ఇమిడా వల్ల తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. అలాగే కొద్దిగా గొప్ప నల్లి కూడా ఉంటే కూడా, ఎర్ర నల్లి కన్నా ఉంటే కూడా అది కూడా కంట్రోల్ అవుతుంది. ఖచ్చితంగా అన్ని రకాల పురుగులు అనేవి 100% పోతాయి. మనకు పురుగులు ఉన్నా కూడా చాలా వరకు అయితే కంట్రోల్ అయిపోతాయి. ఇగుర్లు కూడా మోనోక్రోటోపాస్ వాడడం వల్ల మొక్కలు కొంచెం మెత్తదనం వస్తుంది, ఇగుర్లు కూడా బాగా వస్తాయి. దీన్ని వాడుకున్న తర్వాత నెక్స్ట్ ఏం స్ప్రే చేసుకోవాలని చాలా మంది రైతులు అడుగుతున్నారు కదా. మెయిన్గా మొక్కల్లో ఈ యొక్క ఫోటోసింథసిస్ తగ్గిపోయి అలాగే మొక్కలు రెస్పిరేషన్ అవుతున్నంత సేపు 100% ఈ తామర పురుగులు అటాక్ అవుతూనే ఉంటాయి. మీకు మంచి best solution, cheap and best solution ఏదైనా ఉందంటే ఈపీఎఫ్లు వాడుకోవడం. ఈ ఈపీఎఫ్లు అంటే ఏంటి, మీరు ఏదో మళ్ళీ ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పేసి ఏదో ఊహించుకోకండి. కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు, రసాయనాలతో పంటలు పండించే వాళ్ళు కూడా ఈపీఎఫ్లు వాడుకోవచ్చు, ఏమీ కాదు. వీటి పనితనం ఇవే చేస్తాయి, మీరు వాడుకునే పెస్టిసైడ్స్ అవే చేస్తాయి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి వాడుకోవడం వల్ల ఎటువంటి నష్టం అయితే ఉండదు. కాకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కెమికల్స్ లొంగట్లేదు. చాలా వరకు అందరూ పెద్ద పెద్ద మందులు, చిన్న చిన్న మందులు అన్ని స్ప్రే చేసారు. ఏది స్ప్రే చేసినా కూడా ఈ వాతావరణం అనేది మారేంత వరకు కూడా మనం ప్రతికూల పరిస్థితుల్లో బతుకుతున్నాం కాబట్టి ఈ వాతావరణం అనేది మారేంత వరకు కూడా ఏ మందు స్ప్రే చేసినా కూడా పని చెయ్యదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈపీఎఫ్లు వాడుకోండి. ఈ ఈపీఎఫ్లు తయారు చేసుకోవడం చాలా సులభం. ఈ ఈపీఎఫ్లు ఎలా పనిచేస్తాయంటే మనకు పురుగు యొక్క శరీరం మీద పడ్డప్పుడు మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా తెల్లగా దానిపైన మైసీలియం ఫామ్ అవుతుంది. అక్కడ స్పోర్స్ అనేది రిలీజ్ అయ్యి మైసీలియం ఫామ్ అయిపోయి దానికి వ్యాధి కలిగి చనిపోతుంది. ఈ పురుగు పక్క పురుగును తాకినప్పుడు ఆ పురుగు కూడా వ్యాధి అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ప్రజెంట్ ఈ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది కాబట్టి నాకైతే గొంతు నొప్పి ఉంది ప్రజెంట్. మా వాయిస్ అనేది మీకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు, వినపడవచ్చు, వినపడకపోవచ్చు. కానీ ఈ ప్రాబ్లం పెద్దది కాబట్టి ఖచ్చితంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. రోజు మనం ఫోన్లో మాట్లాడి ఒర్లి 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 గొంతు అనేది కొంచెం పాడైపోయింది. కానీ అయినా కూడా ఈ టైంలో ఆ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి చేస్తున్నాను. ప్రతి ఒక్క రైతన్న కూడా అర్థం చేసుకోండి, ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మేము చేసే ఈ ప్రయత్నానికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఏదో వేలకు వేలు పెట్టుబడులు పెట్టేలాగా మా ఛానల్ అయితే ఎప్పుడూ ఎంకరేజ్ చేయదు. చాలా తక్కువ పెట్టుబడులు నీట్గా పంటలు పండించుకోవడానికి మా ఛానల్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఇంకొకటి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, తెలుగు యువ రైతు టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రైతులే. మేము రైతులమందరం ఒక సమిష్టిగా ఏర్పడి రైతు సంస్థను స్థాపించడానికి చేసే ప్రయత్నం ఇది. ఖచ్చితంగా మనం ఇచ్చే ప్రతిదీ కూడా రైతు స్థాయిలోనే ఉంటుంది, రైతుకు అందుబాటు ధరలోనే ఉంటుంది, రైతుకు అనువుగానే ఉంటుంది, పూర్తిగా రైతును కాపాడేదానిలాగానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతున కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి దానికి నేనే బాధ్యునిగా ఉంటాను కాబట్టి మీకు ఎటువంటి సందేహాలు అయితే అవసరం లేదు. ఇక రెండోది వచ్చేసి ఇది ఈపీఎఫ్లను ఎలా తయారు చేసుకోవాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 200 లీటర్లు మనం ఇచ్చేటువంటి హాఫ్ కేజీ ఈపీఎఫ్ తీసుకొని 200 లీటర్ల నీటిలో వేసుకొని మనం దాన్ని ఫర్మెంటేషన్ చేసుకొని ఒక అందులో ఆలుగడ్డలు అనేది ఒక 3 కేజీలు ఉడకబెట్టి మిక్సీ పట్టుకొని అందులో వేసుకుని, మిక్సీ పట్టుకుని లేదు చేతితో పిసుకునే ఏం లేదు. ఈ మిక్సీ బట్టి వేసుకోవడం చాలా బెస్ట్, ఎందుకంటే తర్వాత పంపులో తట్టకుండా ఉంటుంది, మనకు స్ప్రేయర్లో తట్టకుండా ఉంటుంది. ఈ ఆలుగడ్డలు ఉడకబెట్టి ఈపీఎఫ్లు ఆ బెల్లం 2 కేజీల బెల్లం అందులో వేసి ఒక 3 రోజులు ఫర్మెంటేషన్ చేసి దానికి మనం పాలిసాకరైడ్స్ ఇస్తాము. ఈ పాలిసాకరైడ్స్ విటమిన్స్ కలిపినటువంటి రక్ష అనే ఒక ప్రోడక్ట్స్ ఇస్తాము. ఆ ప్రోడక్ట్ కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ రక్ష అనేది మొక్కల్లో ఉన్నటువంటి అన్ని రకాల ఒత్తిళ్లను తగ్గిస్తుంది. అలాగే మాడిపోయిన కణాలని రిపేర్ చేస్తుంది. మనకు మాడిపోయిన కణాల ప్లేస్లో కొత్త కణాలు రావడం వల్ల మొక్కల్లో కొత్త ఇగుళ్ళు రావడానికి, అలాగే వచ్చిన ఇగుళ్ళు మాడిపోకుండా ఉండడానికి, అలాగే ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఇది కాపాడుతుంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి బవేరియా వర్టిసిల్లం అనేది తెల్లదోమ మరియు తామర పురుగుల పైన సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ తెల్లదోమ, తామర పురుగులు, ఈ నల్లి ఏది లేకుండా కూడా 100% రికవర్ అవుతుంది. ఫస్ట్ సారి రక్ష ప్లస్ సిపిఎఫ్ కలిపి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ అందులో ఒక 20 లీటర్లు మిగిల్చుకొని దానికి మళ్ళా బెల్లము, ఆలుగడ్డలు యాడ్ చేసుకొని మళ్ళీ 3 రోజుల తర్వాత దీన్ని ప్లస్ ఏదైనా ఒక ఆయిల్, ఈ ఆయిల్ ఎందుకు వాడుకోవాలో నేను చాలా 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 వీడియోలలో చెప్పాను. ఈ ఆయిల్ ఎలా కరుగుతుంది, నూనె నీళ్ళలో కరగదు కదా చాలా మంది అడుగుతున్నారు. మీరైతే నేనైతే బెస్ట్ సొల్యూషన్ 1 ఎకరా 2 ఎకరాల రైతు అయితే కోడిగుడ్లు మిక్సీ పట్టుకొని వాడుకోండి, చాలా మంచిగా పనిచేస్తాయి. కోడిగుడ్లు బలం కాబట్టి మొక్క కూడా బలంగా ఉంటాయి. అలా చేసుకోలేని వాళ్ళు ఎమల్సిఫైర్ కూడా మనం తెలుగు యువ రైతు టీం తరపు నుంచి ఇస్తాము. ఎమల్సిఫైర్ తీసుకోండి. 1 లీటర్ నీటికి అయ్యే ఖర్చు కేవలం 40 రూపాయలు మాత్రమే. లీటర్ నూనెను కరిగించుకోవడానికి అయ్యే ఖర్చు 40 రూపాయలు అవుతుంది. లీటర్ నూనె 2 ఎకరాలకు వస్తుంది.
కాబట్టి ఇది కూడా చాలా తక్కువ ధరే ఉంటుంది కాబట్టి ఎమల్సిఫైర్ అనేది కలుపుకొని నూనెని కరిగించుకొని నూనె కలిపి వాడుకోండి. మనం ఇచ్చేటువంటి ఎమల్సిఫైర్ అనేది పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ. ఇది మనకు బ్యాక్టీరియాస్ ఎటువంటి డ్యామేజ్ చేయదు, ఎందుకంటే మనమే కదా ఫంగస్లు ఇచ్చేది. మనం ఇచ్చే ఈ ఫంగస్లను ఎటువంటి డ్యామేజ్ అయితే చేయదు. ఖచ్చితంగా ఈ రెండు వాడుకోవడం వల్ల మీకు 99% ఈ తామర పురుగులు అనేవి కంట్రోల్ అవుతాయి. ఈ తామర పురుగులు అనేవి వాతావరణం ఉన్నంతసేపు 1-2 పడడం సహజమే, అది పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఫ్రూట్ సెట్టింగ్ అవుతుందా కావట్లేదన్నా చూసుకోండి. ఇప్పుడు మన ఈ రక్ష అలాగే మన ప్లాంట్ బూస్టర్ రెగ్యులర్గా మీరు చాలా మంది రైతులు మనకు రెగ్యులర్ ఫార్మర్స్ ఉన్నారు కదా, ఇటువంటి సందర్భాల్లో చాలా మంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న మన ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలని అడుగుతున్నారు. ఇటువంటి సందర్భాల్లో వారం వారం స్ప్రే చేసుకున్నా కూడా ఏమీ కాదు, అది 100% న్యాచురల్ కాబట్టి ఎన్నిసార్లు వాడినా ఏమీ కాదు. ఒక పంట కాలంలో 40-50 సార్లు వాడినా ఏమీ కాదు దాన్ని వాటిని వాడడం వల్ల, ఎందుకంటే ఇవి 100% ఎకో ఫ్రెండ్లీ, అలాగే నేచర్కి సంబంధించినవి కాబట్టి పాలిసాకరైడ్స్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇందులో ఉండేటువంటి సెకండరీ మెటబలైట్స్ అనేవి బ్యాక్టీరియాస్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినాయి కాబట్టి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. కాబట్టి వీటిని మార్చి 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 వాడుకోండి. ఇంకొకటి, చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ఇది ఒకసారి కొట్టి మళ్ళీ బయట నుంచి న్యూట్రియన్స్ తీసుకొచ్చి కొడుతున్నారు. అవసరం లేదు. ఖచ్చితంగా ప్లాంట్ బూస్టర్ మల్టీవిన్ వాడుకునే రైతుకు బయట నుంచి న్యూట్రియన్స్ కాదు కదా, అమైనో యాసిడ్స్ ఇలాంటివి ఏది కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీంట్లో అమైనో యాసిడ్స్ ఉంటాయి, మొక్కకు కావాల్సిన విటమిన్స్ అన్ని ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీకు అడిషనల్గా కావాల్సిన పాలిసాకరైడ్స్ కూడా మేము ప్రొవైడ్ ఇస్తున్నాం కాబట్టి ఆ పాలిసాకరైడ్స్ కూడా వాడుకోండి. ఎవరైనా ఇప్పటి నుంచి పచ్చిమిర్చి సాగు చేసే రైతున్నా కూడా 100% వాళ్ళకి తామర పురుగు నల్లి రాకుండా ముందు జాగ్రత్తలు పర్ఫెక్ట్ మేనేజ్మెంట్ లాగా చేసుకోండి. ఈ చలి వాతావరణంలో బ్యాక్టీరియాస్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి కాబట్టి అవి వాడుకోండి. దయచేసి కెమికల్స్ జోలికి చాలా తక్కువగా వెళ్ళండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఇవే శరణ్యం, ఎందుకంటే పెట్టుబడి తగ్గుతుంది. ఇంకొక 15 రోజులలో ఈ మబ్బులన్నీ కూడా పోతాయి 100%. మళ్ళీ కొంచెం క్లైమేట్ అనేది మారుతుంది. మీరు ఒకసారి గమనిస్తే పొద్దునట్టు ఇవాళ చలి బాగా పెడుతుంది, 2 రోజుల తర్వాత మళ్ళీ ఉడకపోస్తుంది నైట్ పూట. మీరు అది ఒకసారి గమనించలేదు. మనుషులు మనమే తట్టుకోలేకపోతున్నాం, మొక్కలు అవి ఎలా తట్టుకుంటాయి? ఒక చెద్దరు కప్పుకొని పండుకొని ఫ్యాన్ వేసుకొని పండుకునే మనమే తట్టుకోలేకపోతున్నాం, మొక్కలు తట్టుకోలేవు. కాబట్టి మొక్కలు మెయిన్గా స్ట్రెస్ తగ్గాలి. మందులు వాడడం వల్ల స్ట్రెస్ తగ్గదండి. మీరు ఇప్పుడు ఈ పాలిసాకరైడ్స్, ఈ విటమిన్స్ వాడుకోవడం వల్ల, మొక్కకు కావాల్సిన విటమిన్స్ వాడుకోవడం వల్ల ఈ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మేము చెప్తున్నాం కదా, అక్కడ కనపడుతున్న నెంబర్లకు ఫొటోస్ పెట్టండి. ఫొటోస్ పెడితే మీకు ఏది అవసరమో మేము చెప్తాం. మేము చెప్పే ప్రతి స్ప్రే కూడా 1000 రూపాయలకి అయితే ఖర్చు అయితే దాటదు. ఖచ్చితంగా 1000 రూపాయల పైన అయితే ఉండదు, 1000 రూపాయల లోపే ఖర్చు చెప్తాను. 100% ఒక స్ప్రేకి 1000 రూపాయల లోపే చెప్తాను, ఖచ్చితంగా పైకి అయితే ఉండదు. కాబట్టి కొంచెం రెక్కల కష్టం నాది కాదనుకోకుండా కొద్ది కష్టపడి చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అంతేగాని వేలకు వేలకు మందులు తెచ్చి కొడితేనే పని చేస్తాను అపోహ వదిలిపెట్టండి దయచేసి.
ఎందుకంటే నేను పండించి చూపిస్తున్నాను, నేను రైతులతో పండించి చూపిస్తున్నాను, నేను రైతు, నేను 30 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను, నాకు ఆ మాత్రం తెలియదు ఆ కష్ట నష్టాలు ఏ విధంగా ఉంటాయి, సమస్యలు ఎలా ఉంటాయి, రైతు నష్టపోతే ఎలా ఉంటాడు, ఎలా బాధపడతాడని నాకు కూడా తెలుసు. నేను ఒక రైతుగానే చెప్తున్నా. ఇప్పుడు మిగతా వాళ్ళలాగా నేను చేలు చిలకలు తిరిగి చేయకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నాకున్నటువంటి వ్యవసాయం చేసుకోవడానికి నాకు టైం తీరదు. అందులోనే ఇది టీం కొంచెం కంటెంట్ ప్రిపేర్ చేసుకుంటే ఆ కంటెంట్ని పట్టుకొని వీడియోలు చేయాలి కాబట్టి వీడియో చేస్తున్నా తప్పితే మనం తిరిగి చేయాలంటే మనం కూడా చేయొచ్చు, కాకపోతే అంత టైం మనకు ఉండదు, చేయలేం. కాకపోతే ఏంటంటే మన ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ప్రకారం మనం చెప్పేది ఏంటంటే 100% తక్కువ పెట్టుబడిలో చేసుకున్నప్పుడు మాత్రం మంచి లాభాలు ఉంటాయి. మొక్క నేల యొక్క pH దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, సాయిల్ యొక్క pH బాగాలేకపోయినా కూడా మొక్క పైన వైరస్లు అటాక్ అవుతాయి. సాయిల్ యొక్క pH కాదు, సాయిల్ యొక్క ఈసీ డ్యామేజ్ అయినా కూడా మొక్క పైన వైరస్లు డ్యామేజ్ అవుతాయి. నేలలో చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మొక్క పైన చాలా పెద్ద ప్రభావం చూపిస్తుంది. సాయిల్ యొక్క pH బాగుండాలంటే సాయిల్ యొక్క ఈసీ బాగుండాలి, సాయిల్ యొక్క ఈసీ బాగుండాలంటే సాయిల్ యొక్క కెపాసిటీ బాగుండాలి, సాయిల్ యొక్క కెపాసిటీ బాగుండాలంటే సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ బాగుండాలి, సాయిల్ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ బాగుండాలంటే సాయిల్ యొక్క బయోడైవర్సిటీ బాగుండాలి, సాయిల్ యొక్క బయోడైవర్సిటీ బాగుండాలంటే సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ కంటిన్యూటీ అవ్వాలి. ఇన్ని రకాల ప్రక్రియలు ఉంటాయి కాబట్టి దయచేసి వీటన్నిటి గురించి కూడా ఒకవేళ నేర్చుకోవాలనుకుంటే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా ఒక వ్యవసాయంలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడానికి, అలాగే ఎంతో విలువైన సమాచారం కావాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది కదా. ప్లాంట్ అప్పర్ సెక్షన్ అంటే మొక్కకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మొత్తం కూడా శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్లో ఉంటుంది. నేలకు సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ రైజోస్పియర్ దగ్గర నుంచి మొదలు పెడితే రూట్ డెవలప్మెంట్, రూట్ టిప్స్, అలాగే soil biodiversity, soil food web, soil organic matter, soil యొక్క ఆర్గానిక్ కాంపౌండ్ సిస్టమ్, సాయిల్ యొక్క ఈసీ, సాయిల్ యొక్క pH అన్ని కూడా నేల యాజమాన్యం ప్లేలిస్ట్లో ఉంటాయి. వీటన్నిటి గురించి అది తెలుసుకున్నప్పుడే మీరు మీకు వచ్చిన సమస్య ఏంటో తెలుసుకోగలుగుతారు. అలాగే మీరు ఈ సమస్య తెలుసుకున్నప్పుడు దానికి తగ్గ సొల్యూషన్ మీరే ఎంచుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్క రైతన్న కూడా ప్రయత్నంలో సపోర్ట్ చేయండి, షేర్ చేయండి చాలు. మీరు సబ్స్క్రైబ్ చేస్తారా చేయరా అన్నది మీ వ్యక్తిగతం, ఎందుకంటే ఉపయోగపడుతుందని కూడా చేసుకుంటారు, లేదంటే నాకు ఉపయోగపడదని కూడా లైట్ తీసుకుంటారు, అది వేరే భాగం. కానీ మీకు ఉపయోగపడకపోయినా పక్క రైతు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, అది నా నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా పక్క రైతుకు షేర్ చేయండి. ఇంకొకటి, నాకు ఫోన్ చేసే ముందు నేను ఒక్కటే మాట చెప్తున్నా, కొత్తగా వచ్చే ఏ రైతన్న కూడా నాకు ఫోన్ చేసే ముందు ఒకటే మాట చెప్తున్నా, ఖచ్చితంగా ఒక 3-4 వీడియోలు చూడండి. శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్లో ఒక 4-5 వీడియోలు చూడండి. ప్రతి వీడియో ఎండింగ్లో శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్ వస్తుంది. ఒక 4-5 వీడియోలు చూడండి. వైరస్ సంబంధించిన వీడియోలు, అలాగే తామర పురుగులకు సంబంధించిన వీడియోలు చూడండి. చూసిన తర్వాత మా కంటెంట్ ఏంటో తెలుసుకున్న తర్వాత మాకు కాల్ చేయండి. కానీ దయచేసి కాల్ చేసి విసిగేయకండి, ఎందుకంటే ఒక్క కాల్ రెండు కాల్ కాదు, మేము వ్యవసాయం చేసుకుంటే రోజులో 200-300 కాల్స్ మాట్లాడంటే మేము కూడా మనుషులే. కాబట్టి ఫోటో పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత మా దగ్గర కంటెంట్ ఉంది, మాకు సొల్యూషన్ దొరుకుతుంది, మా మీద నమ్మకం ఏర్పడిన తర్వాతనే కాల్ చేయండి.